శరణ్య ఏడుస్తూ దర్శన్తో ఇలా అంటూ ఉంటుంది, మా పెద్దమ్మకి అక్కని చంపాలి అని నా మీద క్రియేట్ చేసి చెప్పాల్సిన అవసరం ఏముందండి, నేనేం తప్పు చేశానండి అని అంటూ శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. తనే కదా నాకు అలా చెప్పింది, తను చెప్పినట్టే కదా నేను చేశాను, కానీ తను మాత్రం నేను అక్కని చంపాలని చూశానని అందరి ముందు క్రియేట్ చేసి చెప్పింది అని ఏడుస్తూ చెప్పేసరికి దర్శన్ చాలా కోపంగా బయటికి వచ్చేసి కాంచన అత్తయ్య అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అందరూ అక్కడికి వచ్చేస్తారు. అనన్య కాంచన ఇద్దరు హాల్లో ఉంటారు. పిల్లోతో ఆడుకుంటూ ఉంటుంది అనన్య. అది చూసి ఒక్కసారిగా అనన్య ఉలిక్కిపడి ఇద్దరు భయంగా చూస్తూ ఉంటారు. దర్శన్ అలా సీరియస్గా వచ్చేసరికి అందరూ అక్కడికి వచ్చేస్తారు. రాగానే దర్శన్ సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు, మీ మీరు ఏం చేస్తున్నారు ఇక్కడుండి, మీరు ఇక్కడ నుంచి వెంటనే వెళ్ళిపోవాలి అని అంటంతో ఒక్కసారిగా అనన్య కాంచన అందరూ షాక్ అవుతారు. ఏమైంది దర్శన్ అని లీలావతి అడిగితే, అసలు ఈ అనన్ కాంచన అత్తయ్య ఏం చేసిందో, అనన్య వదినతో కలిసి ఇంట్లో ఎన్ని చిచ్చులు పెట్టిందో, ఎన్ని అది చేసిందో అందరికీ తెలుసు కదా, అందుకనే ఈ వీడిని ఇంకా ఇక్కడ సేవలు ముగించుకొని వెళ్ళిపోమని చెప్దామని వచ్చాను అని దర్శన్ సీరియస్గా అంటాడు. అదేంది అల్లుడు గారు, నేను ఏదో నా కూతురికి బాగాలేదు కదా, తన కోసమే కదా ఇలా సపోర్ట్ చేశాను, అంతే కదా, నేను చేసిన తప్పేముంది అని కాంచన అంటుంది. ఇక మీరు చేసిన సేవలన్నీ చాలండి, ఇక మీరు చేసినవన్నీ కూడా తెలుసు మాకు, మీరు ఇంతవరకు చేసినవి చాలు, ఎవరైనా కుటుంబాన్ని కలపాలని చూస్తారు, మీరు మాత్రం విడగొట్టాలని చూస్తూ ఉంటారు, మీరు చేసినవన్నీ చాలు, ముగించుకొని బయలుదేరండి అని దర్శన్ అంటాడు. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా అనన్య కంగారుగా కోపంగా చూస్తూ ఉంటుంది. అందరూ ఆనంద కూడా అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక దర్శన్ చాలా సీరియస్గా, ఇక చాలు, మీరు ఇక్కడ ఉన్నది చాలు, మీరు దయచేయండి వెళ్ళిపోండి అని సీరియస్గా అంటంతో కాంచన భయం భయంగా చూస్తూ ఉంటుంది. ఇంకా నేను ఎక్కడికి వెళ్తాను అల్లుడు గారు అంటే, మీరు ఎక్కడికైనా వెళ్ళిపోండి, మా ఇంట్లో పెట్టిన గొడవలు చాలు, వెళ్ళిపోండి కా అని దర్శన్ గట్టిగా అరుస్తాడు. కాంచన చూస్తూ ఉంటుంది. అనన్య కోపంగా చూ అనన్యను చూస్తూ దర్శన్ ఇలా అనుకుంటాడు, వదిన్ని ఎక్కడ చూపిస్తే నయమవుతుందో నాకు బాగా తెలుసు, వదిన్ని అక్కడే చూపిస్తాను అని సీరియస్గా మనసులో అనుకుంటూ అనన్య వైపు చూస్తూ ఉంటాడు దర్శన్. కాంచన భయపడుతూ ఉంటుంది. కాంచన మరి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందా లేదా, అసలు ఏం జరుగుతుందా అనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.